హాయ్ అండి. ఈ రొట్టెలు తింటే చాలు కోరికలు ఇట్టే నెరవేరుతాయి. ఇది నమ్మలేని నిజం కాదండి, ఇది నిజంగా నిజం. అసలు ఈ రొట్టెలు ఎక్కడ దొరుకుతాయి అనేది తెలుసుకుందాం. నెల్లూరులోని స్వర్ణాల చెరువు దగ్గర బారాషాహిద్ దర్గా వద్ద దొరుకుతాయండి. మొహరం నెల వచ్చేసింది, రొట్టెల పండగ సందడి మొదలయ్యింది. ఈ నెల ఆరు నుంచి పదవ తేదీ వరకు జరుగుతుంది. లక్షలాది మంది భక్తులు వివిధ రాష్ట్రాలు, వివిధ దేశాల నుంచి మరియు ప్రపంచ నలుమూలల నుంచి ఇక్కడికి వస్తున్నారండి. అంత మహిమగల దర్గా అండి ఇది. నిజంగా జనాలు ఇసుకేస్తే రాలట్లేదు, అలా ఉన్నారు. సందడైతే అలాగుంది. అసలు బారాషాహిద్ దర్గా వెనుక ఉన్న రహస్యాలు ఏమిటి? రొట్టెల పండుగని ఈ దర్గా వద్ద స్వర్ణాల చెరువులో ఎందుకు చేసుకుంటారు? ఈ చరిత్రనంతా మన ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తున్నామండి, ఒకసారి వెళ్ళి చూసేయండి. ఈ రొట్టెల పండగకి మీరు ఈ సంవత్సరం ఆరు నుంచి పది వరకు జరుగుతుంది. విచ్చేసి దీన్ని దర్శించి రొట్టెలు పట్టుకోండి. మీ కోరికలు కూడా నెరవేరాలని కోరుకుంటున్నాను. ఇదేనండి స్వర్ణాల చెరువు. నీళ్లతోటి కళకళలాడుతుంది. కానీ ఇప్పుడైతే నీళ్ళైతే అసలు కనిపించవండి. ఈ చెరువు నిండా జనాలే ఉంటారు. అసలు అంత సందడిగా ఉందండి, కోలాహలంగా ఉంది. ఒకసారి మీరు తప్పకుండా విచ్చేయండి.